యేసుక్రీస్తు ప్రభులు వారు పలికినటువంటి 7 మాటలు కూడా గోల్డెన్ వర్డ్స్. అవి ఒక బంగారపు మాటలు అన్నమాట. క్రైస్తవ్యానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప అద్భుతమైనటువంటి మాటలు ఈ 7 మాటలు. యావత్తు ప్రపంచానికి దేవుడు ఇచ్చినటువంటి ఆ గోల్డెన్ వర్డ్స్, బంగారపు మాటలు అన్నమాట. చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఈ 7 మాటల్లో ఇమిడి ఉండటం మనం చూస్తూ ఉంటాం. మరి ప్రతి ఆ గుడ్ ఫ్రైడేకు ప్రతి ఒక్కరూ యావత్తు ప్రపంచంలో అందరూ కూడా చక్కగా ఆ మాటలు చదివి ధ్యానం చేసుకునేటువంటి అమూల్యమైనటువంటి శ్రేష్టమైనటువంటి వాక్కులు ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభు పలికినటువంటి శిలువ మీద పలికినటువంటి 7 మాటలు. సో నేను వన్ బై వన్ మరొకసారి మీకు తెలియచేస్తూ ఆ మాటల్లో ఉన్నటువంటి సారాంశాన్ని చాలా క్లుప్తంగా ఒక్కొక్క మాట ద్వారా మీకు తెలియజేస్తాను. అయితే మరొకసారి మనం చదువుతున్నప్పుడు మొదటి మాటగా మనం చూస్తే లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం మనం చదివితే ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది కదా. యేసు తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పారు. అద్భుతమైన మాట. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువ మీద ఉండి మొట్టమొదటగా పలికినటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని ఏం చేయాలంట? క్షమించు. ఈ మొదటి మాట మనం చూస్తున్నట్లయితే క్షమాగుణం. మొదటి మాట ఏంటంటే క్షమాగుణం. యేసుక్రీస్తు ప్రభుల వారు అక్కడ అంతగా ఆయనను బాధ పెట్టి కొరడాలతో కొట్టి, ఆయన ఏ నేరం లేకపోయినా, ఏ యొక్క తప్పిదము లేకపోయినా ఆయనను దోషిగా అందరూ కూడా ఆయన ఏదో నేరం చేసినట్టుగా ఆ నేరాలన్నీ కూడా ఆయన మీద మోపి యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి బిగ్గరగా కేకలు వేస్తూ ఎంతగానో యేసుక్రీస్తు ప్రభును సిలువకు అప్పగించండి, ఆయన చంపేయండి అని చెబుతున్నటువంటి పరిస్థితులలో అంతగా ఆయన శరీరం అంతా కూడా గాయాలైపోయి శరీరం అంతా కూడా రక్తం కారుతున్నటువంటి పరిస్థితులలో యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రితో చెప్తున్నారు, తండ్రి అయినటువంటి దేవునితో చెబుతున్న మాట ఏంటంటే, తండ్రి వీరందరూ కూడా ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి. ఎంత ప్రేమ కలిగిన దేవుడు మన దేవుడు అసలు, ఎంత జాలి కలిగిన దేవుడు అసలు, ఆయన ఎంతగా ప్రేమించే తత్వం. ఏమండి, ఈ మొదటి మాటలో నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మనల్ని ఎలాగైతే ఆయన క్షమించాడో, యేసుక్రీస్తు ప్రభుల నుండి అద్భుతమైనటువంటి గుణమైనటువంటి ఈ క్షమాగుణాన్ని ఎలాగైతే చూస్తూ ఉంటామో, సో అదే రీతిగా మనము ఈ యొక్క వచనం నుండి, ఈ మాట నుంచి నేర్చుకోవాల్సినటువంటి పాఠం ఏంటంటే, ఆధ్యాత్మికమైన పాఠం ఏంటంటే, ఫర్గివ్ అదర్స్. మనం ఏం చేయాలంటే ఇతరులను క్షమించాలి. క్రీస్తును ధరించిన మనం, క్రీస్తును కలిగిన మనం, ఏదో యేసు ప్రభువును కలిగి ఉన్నాం, యేసు ప్రభువును నమ్ముకున్నాం అని చెప్పి ఏదో మాటలతో చెప్పేటువంటి ఆ భక్తి కాకుండా క్రియారూపంలో యేసు ప్రభు ఎలాగైతే ఆయనలో క్షమాగుణం, నిజమే, ఆ రోజు సిలువ మీద ఉండి అక్కడ ముందున్నటువంటి వారందరినీ చూస్తూ ఆయన చెప్తున్నాడు క్షమించమని. ఆయన క్షమించకపోతే మన జీవితాల్లో కూడా మనం ఎంతో భయంకరమైన పాపం చేసాం, మనం ఎంతో భయంకరమైన చెడు కార్యాలు చేసాం, మనం ఎంతో భయంకరమైన పరిస్థితులు, మనము పాపములు ఎన్నో అపరాధములు చేసినటువంటి మనలను యేసు ప్రభువే క్షమించకపోతే, యేసు ప్రభువే కనుక మనం క్షమించకపోతే ఈరోజు ఈ వెలుగు మనకి ఏమాత్రం ఉండేది కాదు. యేసు ప్రభు క్షమించాడు కాబట్టి ఈ వెలుగు, యేసు ప్రభు క్షమించాడు కాబట్టి సంతోషం, యేసు ప్రభు క్షమించాడు కాబట్టి మనం ఆనందంగా ఉన్నాం. ఆయన క్షమించకపోతే మన జీవితాలు ఎలా ఉన్నాం? ఎందుకంటే ఎవరు చేసిన తప్పును బట్టి వారే ఏం చేయాలంట, శిక్ష భరించాలి. కానీ యేసు ప్రభు ఏం చేశాడు, వాలంటీర్గా ఆయన ముందుకు వచ్చి వీళ్ళందరి యొక్క శిక్షను నా మీద వేసుకుంటానని చెప్పి యేసు ప్రభు మనలందరూ కూడా క్షమించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో అలాగే ఈ యొక్క మాట నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, ఆయనలో ఏముందంట? క్షమాగుణం. చెప్పండి, ఏముందంట? యేసు ప్రభు క్షమించాడు కాబట్టి మనకి ఈ జీవితం, మనం కూడా అతన్ని క్షమించాలి. వాక్యం చెబుతూ ఉంటది, అర్థమవుతుందా? నీ శత్రువుని ఏం చేయాలంటే నీవు ప్రేమించాలి, క్షమించాలి, నిన్ను హింసిస్తున్నటువంటి వారి కొరకు ప్రార్థనలు చేయాలని చెప్పి లేఖన భాగం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. సో నేను ఎలాగైతే మిమ్మల్ని క్షమించానో మీరు కూడా ఒకరినొకరు ఏం చేయాలి? క్షమించాలి అని చెప్పి ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈ మొదటి మాట మనం చూస్తే యేసు ప్రభు తండ్రితో చెబుతా ఉన్నాడు. యేసు ప్రభు తండ్రితో చెబుతున్న మాట, తండ్రి వీరేమి చేయుచున్న వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పారు. వాస్తవానికి వాళ్ళు ఏదైనా తెలియజేస్తున్నారంటే అంతా తెలిసే, వాళ్ళకి తెలుసు. ఒక నిందారహితుడు, ఒక నీతిమంతుడు, ఒక రక్షకుడు, ఏ పాపం లేనటువంటి వ్యక్తిని ఏం చేస్తున్నారు వాళ్ళు? సిలువ వేస్తున్నారు, చంపుతున్నారన్న సంగతి తెలుసు. అయినప్పటికీ కూడా ప్రభువులో ఉన్న గొప్పతనం ఏంటంటే, ఆయన ప్రభువులో ఉన్న గొప్పతనం ఏంటంటే క్షమాపణ లేక క్షమాగుణం అనేది ఆయన ఏం చేస్తాడు? క్షమించాడు, అందరినీ క్షమించాడు. ఈరోజు నీవు నేను కూడా ఈ మాటను ధ్యానిస్తున్న మనం కూడా ఇతరులను ఏం చేయాలంటే మనము క్షమించాలి. Forgive others.
వాళ్ళు ఎంత తప్పు చేసినా యేసు ప్రభు ఎలాగైతే క్షమించాడో నీవు నేను కూడా అలాగ క్షమించేవారుగా ఉండాలని చెప్పి లేఖన భాగం చాలా స్పష్టంగా తెలియజేస్తాం. తర్వాత మనం చూస్తే రెండవ మాటగా మనం చూస్తున్నప్పుడు 23వ అధ్యాయము లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు 43వ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉన్నది. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. రెండో మాటగా మనం చూస్తే ఇక్కడ మనం చదువుతున్నాం, 39 నుంచి మనం చదువుకుంటాం వస్తున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఆ దొంగల గురించి, నేరస్తుల గురించి మనం చూస్తూ ఉన్నాం. 39 మనం చదువుతున్నప్పుడు వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పారు. 40 వచనం. అయితే రెండవ వాడు వానిని గద్దించి, మొదటి వాడిని గద్దించి ఏమంటున్నాడు? నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి మొదటి వాడు గద్దిస్తున్నాడు. మొదటి వాడు ఏమంటున్నాడు? నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని కూడా రక్షించని చెప్తున్నప్పుడు రెండో వాడు అంటున్నాడు, రే ఆగాగు, నీవు నేను తప్పు చేసాం, నీవు నేను పొరపాటు చేసాం, నీవు నేను చెడ్డ పని చేశాం కాబట్టి మనం ఇద్దరము కూడా నేరస్తులం కాబట్టి మనము చేసిన దానికి ఈ పని తగును, ఖచ్చితంగా మనం శిక్ష అనుభవించవలసిందే, ఖచ్చితంగా మనం చేసినటువంటి పనికి మనం ఖచ్చితంగా ఆ ఫలం అనేది అనుభవించాలి. అయితే ఈయనలో ఏమి లేదంట, ఏ తప్పిదము లేదు. దొంగకు అర్థమైంది ఈయనలో ఏ తప్పిదము లేదని. ఆ దొంగ తెలుసుకున్నాడు ఈయనలో ఏ లోపం లేదని, ఈయన నిందారహితుడని, నీతిమంతుడని తెలుసుకున్నాడు. కాబట్టి యేసు ప్రభు వెంటనే ఆ వ్యక్తిని చూచి, ఆయనను చూచి, 42వ వచనం మనం చూస్తున్నాం, ఆయనను చూచి, యేసు నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అని అంటున్నాడు. రెండోవాడు అంటున్నాడు, ప్రభువా ఇదిగో నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు దయతో నన్ను జ్ఞాపకము చేసుకొని చెప్పినప్పుడు వెంటనే యేసు ప్రభు చెప్తున్నట్టు మాట, అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అది మొదటివాడు ఆ చెబుతున్నా కానీ రెండో వాడు ఏమన్నాడు తెలుసా? గద్దించి, లేదు ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ లోపము కూడా లేదు అని చెప్పి ఆయన చెప్తున్నప్పుడు వెంటనే యేసు ప్రభు చెప్పిన మాట, ఇదిగో నేడు నీవు నాతో కూడా ఎక్కడ ఉంటావు? పరదైసులో ఉంటావు అని చెప్పి యేసు ప్రభు చెబుతా ఉన్నాడు. రెండో మాట మనం చూస్తే రక్షణ కార్యం. రెండో మాట ఏంటో తెలుసా? రెండో మాట దేనికి సాదృశ్యంగా ఉందంటే రక్షణ కార్యం. మొదటి మాట క్షమాగుణం, రెండోది మనం చూస్తే రక్షణ కార్యం. ఈ రక్షణ కార్యం గురించి మనం చూస్తున్నప్పుడు ఆ వ్యక్తి ఆ చివరి పాయింట్ చివరికి వచ్చేసరికి ఇంకా సిలువ వేస్తారనగా ఆ చివరిలో అతను ఏం తెలుసుకున్నాడంటే, ఇదిగో మా ప్రక్కన ఉన్నటువంటి ఈయన నీతిమంతుడు, ఈయన పరిశుద్ధుడు, ఈయన ఏ లోపమో లేదు, ఈయన ఏమాత్రం కూడా ఏ పాపము ఈయనలో లేదని చెప్పి గ్రహించినప్పుడు వెంటనే ప్రభు అంటున్నాడు, నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. ఆ చివరి క్షణాల్లో ప్రభువుని తెలుసుకున్నాడు, ఆయన మహిమను తెలుసుకున్నాడు, ఆయన గురించి తెలుసుకున్నాడు, ఆయన నిజముగా దేవుడు అని చెప్పి తెలుసుకున్నాడు, నిజముగా రక్షకుడు అని తెలుసుకున్నాడు, ఆయనకి రక్షణ లభించింది. మరొక మాట మనం చూస్తే హెవెన్ is real, అంటే పరలోకం అనేది ఖచ్చితంగా ఉన్నది అనేటువంటి నిరీక్షణ కనపడతా ఉంది. ప్రభు అంటున్నాడు కదా, ఏమని చెప్తున్నాడు? నువ్వు నాతో కూడా పరదేశంలో. అంటే మనందరి కొరకు ప్రభు ఏం చేస్తున్నాడు? ఒక స్థలాన్ని సిద్ధపరుస్తున్నాడు. పరలోక రాజ్యం మనకుంది, ఆ పరలోక రాజ్యంలో మనం ఉంటాము అనేటువంటి నిరీక్షణ కనిపిస్తా ఉంది. ఎందుకంటే యేసు ప్రభు ఆ దొంగతో చెప్పిన మాటను బట్టి నీవు ఖచ్చితంగా నిశ్చయముగా నీవు ఏం చేస్తావు అంటే పరదేశంలో ఉంటావని చెప్పి ప్రభు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అంటే మనందరికీ కూడా రక్షణ పొందిన వారికి, బాప్తిసం పొందిన వారికి, ఎవరైతే తమ పాపములు ఒప్పుకొని, ఏమండి తమ యొక్క అతిక్రమాలు ఒప్పుకొని, తమ యొక్క అపరాధములు ఒప్పుకొని, తమ చేసినటువంటి తప్పిదములు ఒప్పుకొని, ఎవరైతే వారు పశ్చాత్తాపడి ప్రభు నిజమైన దేవుడు రక్షకుడు అని చెప్పి ఎవరైతే వారి నోటితో వారు ఒప్పుకుంటారో ఖచ్చితంగా వారికి ఏముందంటే హెవెన్, పరలోక రాజ్యం అనేది ఉన్నది. ఈ భూ ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు ఏం చేయాలంట? రక్షించబడాలి. యేసు ప్రభు నిజ దేవుడు అని చెప్పి తన నోటితో ఒప్పుకోవాలి. కాబట్టి మొదటి మాట మనం చూస్తున్నాం క్షమాగుణం. రెండోది మనం చూస్తే రక్షణ కార్యం. రక్షణ కార్యం యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా ఎందుకు వచ్చారు ఈ లోకానికంటే నశించిపోతున్న మనలను రక్షించడానికి. ఏమండి, అంధకారానికి ఏమాత్రం కూడా మనము ఆ అంధకారంలో లేకపోతే భయంకరమైన నరకానికి వెళ్లకుండా, ఏమండి అగ్ని ఆరదు పురుగు చావదన్నటువంటి భయంకరమైనటువంటి ఆ నరకానికి మనం ఏమాత్రం లోనవ్వకుండా రక్షించడానికి, మనల్ని ఉద్ధరించడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. మూడోది మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయము 26వ వచనం మనం చదువుతున్నాం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాడు. 27 తరువాత శిష్యుని చూచి ఇదిగో నీ తల్లి అని చెప్పాను. మూడో మాటగా మనం చూస్తున్నాం. ఈ మూడో మాట, ఆ మాట మనకి దేనికి సాదృశ్యంగా ఉంది అని ఆలోచన చేస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనం చూస్తూ ఉంటాం. చాలా అద్భుతమైన విషయాలు. ఈ మూడో మాట దేనికి సాదృశ్యంగా ఉందంటే బంధ బాంధవ్యం. బంధ బాంధవ్యం అంటే ఆ రిలేషన్షిప్స్ గురించి, బంధాల గురించి చాలా ఖచ్చితంగా చెప్పబడుతున్న మాట బంధ బాంధవ్యం. మూడోది మనం చూస్తున్నాం. యేసు ప్రభు ఇంకా ఆయన చెప్పే మాట ఏంటంటే, ఆయన అంటున్నాడు 26వ వచనంలో, యేసు ప్రభు యొక్క తల్లిని చూచి ఏమంటున్నాడు? అమ్మా ఇదిగో నీ కుమారుడు అని చెప్పి ఏం చేస్తున్నాడంట ఆయన చెప్పుట మనం చూస్తూ ఉంటాం. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి బాధ్యత ఎటువంటిదంటే, యేసుక్రీస్తు ప్రభు యొక్క బాధ్యత ఎటువంటిదంటే, ఆ ఈ లోకానికి వచ్చినటువంటి నరుడిగా యేసు ప్రభు ఈ లోకానికి వస్తే, నరుడిగా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తే ఆయన ఏం చూపించాడు అని చెప్పంటే, ఆ యొక్క రిలేషన్షిప్స్ అనేవి, ఆ బంధాల గురించి మనం ఆలోచన చేస్తే, ఒకటి తండ్రి చిత్తం నెరవేర్చడానికి లోకానికి యేసు ప్రభు వస్తే, రెండవదిగా ఈ లోకంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను కూడా ఏం చేయలేదంటే ఆయన ఆయన ఏమాత్రం కూడా విడిచిపెట్టలేదు. ఒకటి పరమ తండ్రి పని మీద ఈ లోకానికి వచ్చాడు ఆయన. ఆ పని చక్కగా చేసుకుంటూ తిరిగి మరలా ఆయన ఆ పని చూసుకుంటూ వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్న సందర్భంలో ఈ లోకంలో ఆయనకు ఉన్నటువంటి తల్లిని ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా, తల్లిని ఏమాత్రం కూడా ఆమెను ఈయన వెళ్ళిపోతూ ఆయన ఆమెను ఏమాత్రం కూడా విడిచిపెట్టకుండా శిష్యుని పిలిచి అంటాడు, ఇదిగో ఏమంటున్నాడంట, ఇదిగో నీ యొక్క కుమారుడు అని చెప్పి ఆ తల్లితో చెప్పిన మాట మనం చూస్తాం. అలాగే 27వ వచనం చూస్తే ఆ శిష్యుని చూసి ఏమంటున్నాడు, ఇదిగో నీ తల్లి అని చెప్పి చెప్పాను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకున్నాడు. అంటే ఇక్కడ మనం చూస్తున్నప్పుడు బంధ బాంధవ్యం ఈ విషయాన్ని మనం చూస్తే, మరొక మాటలో మనం చూస్తే కేర్ ఫర్ your parents. అంటే ఇక్కడ అద్భుతమైన మాట ఏంటంటే మనం కూడా ఏం చేయాలంటే యేసుక్రీస్తు ప్రభు వలె తల్లి తండ్రుల మాట మనం ఆలకించాలి. ఎందుకంటే యేసు ప్రభు లోకంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మీరు ఆ వచనం మీరు ఎప్పుడు మనం చదవలేదు, ఏం చదవలేదు. ఏం వచనం అది? తండ్రి మాట వినలేదని, తండ్రి మాట అవిధేయుడుగా ఉన్నాడని. యేసు ప్రభు ఎక్కడ ఉన్నాడా? ఏమంటే ఎక్కడ జీవించాడు? ఎక్కడే. ఆయన ఎప్పుడు కూడా తండ్రికి తల్లికి విధేయత చూపించాడు. ఆయన వారి మాటలు విన్నాడు, ఆయన వారి మాటకు లోబడ్డాడు. ఆయన అదంతా పోతూ పోతూ వెళ్ళిపోతున్న సందర్భంలో ఆయన పని ముగించుకుని వెళ్ళిపోతున్న సందర్భంలో కూడా ఆయన యొక్క తల్లితో చెప్తున్నాడు, అమ్మా ఇది మొదలుకొని ఇదిగో ఈయన నీ కుమారుడు, ఈయన నేను చూసుకుంటాడు. అర్థమవుతుందా? ఆ కుమారుడితో చెప్తాను, శిష్యుడితో చెప్తున్నాడు, ఇంకో ఈయన ఈమె మీ యొక్క తల్లి అని చెప్పి చెప్పడం మనం చూస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రభు రెండు బాధ్యతలు కూడా చాలా సవ్యంగా చాలా చక్కగా నెరవేరుస్తున్నట్లుగా చాలా స్పష్టంగా మనకి కనిపిస్తూ ఉంది. కాబట్టి మూడోదిగా మనం చూస్తే యేసు ప్రభువుల నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి మరొక గొప్ప పాఠం ఏంటంటే మనం కూడా we need to care for our parents. మన తల్లిదండ్రులను మనం జాగ్రత్తగా చక్కగా మన బాధ్యతయుతంగా మనం చూసుకోవాలని చెప్పి యేసు ప్రభు నేర్పిస్తున్నటువంటి పాఠం. ఒకటి మనం చూస్తే క్షమాగుణం, రెండోది మనం చూస్తే రక్షణ కార్యం. మూడోది మనం చూస్తున్నప్పుడు బంధ బాంధవ్యం లేక ఆ కేర్ ఫర్ your parents. మన తల్లిదండ్రులు ఏం చేయాలంటే మనము చాలా జాగ్రత్తగా వారిని చక్కగా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరికీ కూడా ఉన్నది అని చెప్పి లేఖన భాగం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. నాలుగో మాటగా మనం చూస్తే మత్తయి సువార్త 27వ అధ్యాయం ఇదే మాట మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ అంటాడు ఏంటంటే, ఏలి ఏలి లామా సబక్తా అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివని చెప్పి అర్థం. అంటే కుమారుని యొక్క శోకం లేక ఆ మాటకు అర్థం ఏంటంటే కుమారుని యొక్క శోకం, express your heart to God. అంటే మనము యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఎంతగా ఆయన వేదన పడ్డాడో, యేసుక్రీస్తు ప్రభు ఎంతగా బాధించబడ్డాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎంతగా మన కొరకు ఆయన ఆ బాధను అనుభవిస్తున్నాడో దాని అంతటిని కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత మనకున్నదన్నమాట. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. అంటే చాలా శోకముతో, చాలా వేదనతో ఆ చెప్పబడుతున్నటువంటి మాట ఈ మాట మనకు కనిపిస్తూ ఉంది. అలాగనే యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రతి మాట గురించి కూడా చాలా స్పష్టంగా మనం చూస్తూ ఉంటాం. ఇక సమయం అయిపోతుంది, ఇంకా ఆయన ఆ ప్రాణం విడిచేటువంటి సమయం, ఆ సందర్భం వచ్చినప్పుడు ఇంకా మరణిస్తాడు, ఇంకా ఆయన ప్రాణం పోతుంది. ఇంకా ఆయన ప్రాణం పెట్టేటువంటి సమయానికి నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని చెప్పి ఆయన ఇంకా ముగింపులోనికి ఆయన వస్తున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మొదటి మాటగా చూస్తే క్షమాగుణం, ఇతరులు మనం ఏం చేయాలంట? క్షమించాలి. రెండోది మనం చూస్తున్నాం రక్షణ కార్యం. ప్రతి ఒక్కరికి కూడా ఏముందంట? హెవెన్, ఆ పరలోక రాజ్యం అనేది ఉన్నదని చెప్పి మనం అందరం నిరీక్షించాలి. ఆ రాజ్యంలో మనం అందరం కూడా ఒక దినమందు అడుగు పెడతామనేటువంటి ఆ నిరీక్షణ మనకుంది. సో వాటి కొరకే మనం అందరం ఏం చేయాలంట? సిద్ధపాటు కలిగి ఉండాలి. మూడవ చూస్తే ఆయన తల్లి పట్ల ఆయన చూపించే ప్రేమ, ఆయన తల్లి పట్ల ఆయన చూపించేటువంటి ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ బాధ్యత చాలా చక్కగా మనకు కనిపిస్తూ ఉంది. బంధ బాంధవ్యం, ఆయన తన తల్లిదండ్రుల విషయంలో చూపించే ఆ ప్రేమ బాధ్యత చాలా స్పష్టంగా మూడో మాటలో మనం చూస్తూ ఉంటాం. నాలుగోది చూస్తున్నట్లయితే కుమారుని యొక్క శోకం, అర్థమవుతుందా? యేసు ప్రభు ఇక ఆ ప్రాణం విడిచేటువంటి సమయం ఆసన్నమవుతున్నటువంటి సందర్భంలో ఆయన చాలా పెయిన్తో, చాలా బాధతో చెప్తున్నాడు, నా దేవా నా తండ్రి, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని ఆయన బిగ్గరగా ఆ కేక వేసేటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఇక ఐదోది మనం చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనం మనం చదువుతున్నప్పుడు ఈ రీతిగా ఇక్కడ రాయబడి ఉన్నది. అటు తర్వాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పుకొనుచున్నానను. అప్పటికే సమస్తం కూడా సమాప్తమవుతుందని చెప్పి యేసు ప్రభు తెలుసుకుని లేఖనము నెరవేరునట్లు అని అంటున్నాడు, నేను దప్పుకొనుచున్నాను అని చెప్పి అక్కడ కనిపిస్తా ఉంది. సో ఈ మాట దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆత్మల దాహం. ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే ఈ మాట దేనికి సాదృశ్యంగా ఉందంటే ఆత్మల దాహం మనకు కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ ఆయన దాహముగా ఉన్నప్పుడు, దాహం వేస్తున్నప్పుడు ఏమిచ్చారంట? చిరకను పుచ్చుకోమని చెప్తున్నారు. అర్థమవుతుందా? చేదైనటువంటి చిరకను ఇస్తున్నారు. అంటే ఆయన దప్పుకున్నటువంటి పరిస్థితుల్లో యేసుక్రీస్తు ప్రభు మండుటెండలో ఆ భయంకరమైనటువంటి గోల్గొతా కొండపైన దాహం దాహం అంటున్నటువంటి పరిస్థితిలో ఏ ఒక్కరు కూడా జాలి చూపించలేదు, ఏ ఒక్కరు కూడా ప్రేమ చూపించలేదు. దాహం అడుగుతుంటే వారు చేదైన చిరకను ఇస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ లేఖన భాగాల్లో మనం చదువుతూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆత్మీయంగా మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభుల వారు ఎలాగైతే ఆయన దాహం అంటున్నాడో, ఈరోజు మనం కూడా be thirsty for the living water, మనం కూడా జీవ జలము గురించి ఏముండాలంట? దాహాన్ని కలిగి ఉండాలి. ఈ జీవజలం దేనికి సాదృశ్యంగా ఉందంటే దేవుని వాక్యానికి. దేవుని వాక్యం పట్ల, ఆ లివింగ్ వాటర్ పట్ల, దేవుని వాక్యం పట్ల మనం కూడా ఏం చేయాలంటే దాహాన్ని కలిగి ఉండాలి. దేవుని సన్నిధికి వస్తున్న మనం ఇంకా దేవుని వాక్యాన్ని ధ్యానం చేయాలి, ఇంకా దేవుని వాక్యాన్ని మనం ఇంకా నేర్చుకోవాలి, ఇంకా దేవుని వాక్యాన్ని మనం చదవాలి, ఇంకా దేవుని వాక్యం పట్ల మనకి దాహం ఉండాలి. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం పట్ల మనం ఆసక్తి కలిగి దేవుని కలుసుకోవాలని, దేవుని సన్నిధిని అనుభవించాలని, దేవుని కృపను పొందుకోవాలని మనం కూడా ఏం చేయాలి తెలుసా? మనము యేసుక్రీస్తు ప్రభు ఎలాగైతే ఆ మండు టెండలో దాహం దాహం అంటున్నాడో, మనం కూడా దేవుని కొరకు ఏం చేయాలంట? దాహం అనాలి. దేవుని కృప కొరకు లేక దేవుని వాక్యం కొరకు మనం కూడా మనం దాహాన్ని కలిగి ఉండాలి. అట్టి తీవ్రత మనకు కావాలి. కడవరి దినాల్లో మనము ముందుకు సాగిపోవాలి. ఎందుకంటే ప్రభు రాకడ చాలా సమీపంగా ఉంది, ఆయన రాబోతున్నాడు. కాబట్టి నీవు నేను మనం అందరం కూడా అటువంటి దాహాన్ని కలిగి మనం ముందుకు సాగిపోవాలని చెప్పి లేఖన భాగం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కాబట్టి ఐదవ మాట ఆత్మల దాహం గురించి మనం చూస్తున్నాం. అయితే మనం కూడా be thirsty for the living water, జీవజలపు ఊట కొరకు, దేవుని వాక్యం కొరకు మనం అందరం కూడా దాహాన్ని కలిగి ఉండాలి. కడవరి దినాల్లో లోక సంబంధమైన విషయాల గురించి కాదు, ఈ కడవరి దినాల్లో ఈ పాపపు లోకంలో ఏదో మనము లయమైపోయిన విషయాల కొరకు కాదు మన దాహం, లేకపోతే ఆ లయమైపోయటం వాటి కొరకు మనం ప్రయత్నం చేయటం కాదు. కానీ మన తృష్ణ, మన దాహం దేని కొరకు ఉండాలంటే దేవుని వాక్యం కొరకు, దేవుని మాట కొరకు. ఎందుకంటే దేవుని మాట మనం బ్రతికిస్తుంది కాబట్టి ఆ వాక్యం పట్ల మనం దాహం కలిగి ఉండాలని చెప్పి ఐదో మాటగా యేసుక్రీస్తు ప్రభువులు ఎలాగైతే ఆయన దాహం అంటున్నాడో మనం కూడా అటువంటి దాహాన్ని కలిగి ఇంకా దేవుని గురించి తెలుసుకొని, ఇంకా ప్రభు గొప్పతనాన్ని తెలుసుకొని, ప్రభు మహిమను తెలుసుకొని, ఈ కడవరి దినాలు ఇంకా ప్రభుతో సహవాసం చేస్తూ, దేవునికి దగ్గరగా జీవిస్తూ, దేవునితో మనము ఎంతగానో ఇష్టలుగా జీవిస్తూ, దేవునితో సహవాసం చేసేటువంటి రీతిగా నీవు నేను మనమందరం ఉండాలని చెప్పి లేఖన భాగం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. ఆరో మాటగా చూస్తే యోహాను సువార్త అదే 19వ అధ్యాయం మనము 30వ వచనం చదువుతున్నప్పుడు, యోహాను సువార్త 19వ అధ్యాయం 30వ వచనం మనం చదువుతున్నప్పుడు, యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. It is finished, సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాను అనేటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆరో మాట సమాప్తం. సమాప్తం అంటే యేసు క్రీస్తు ప్రభుల వారు ఏ ఉద్దేశంతో ఈ లోకానికి వచ్చాడో, యేసుక్రీస్తు ప్రభుల వారు ఏ ప్రణాళికతో ఈ లోకానికి వచ్చారు? తండ్రి కుమారుని యేసుక్రీస్తు ప్రభుని ఏ పర్పస్, ఏ ఉద్దేశంతో ఆయన ఈ లోకానికి పంపించాడో ఆ ఉద్దేశం ఏమైందంటే ఇప్పుడు నెరవేర్చబడ్డారు. ఆయన చిత్తం నెరవేర్చబడ్డానికి ఆ ప్రాసెస్ అంతా మనం చూస్తే నిజంగా చాలా లాంగ్, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్. అర్థమవుతుందా? అది జరగడానికి, ఆ చిత్తం నెరవేర్చబడడానికి చాలా పెయిన్ఫుల్, చాలా బాధాకరమైన పరిస్థితి, చాలా శోకం. అర్థమవుతుందా? అయినప్పటికీ కూడా ఆయన భరించి, సహించి, శ్రమలన్నిటిని కూడా ఆయన తట్టుకుని చివరికి ప్రభు చెప్తున్నాడు, it is finished, సమాప్తమైంది. ఏ ఉద్దేశంతో యేసు ప్రభు లోకానికి వచ్చాడో ఆ ఉద్దేశం అంతా కూడా నెరవేర్చబడ్డది. దేవుని ఆరో మాట నుంచి సమాప్తం, సమాప్తం అనే మాట మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆరో మాట నుంచి మనం ఏం నేర్చుకుంటామంటే don't give up, finish it. అంటే వదులుకోవద్దు, ఖచ్చితంగా మనం ఏం చేయాలంట, దాన్ని పూర్తి చేయాలి. అంటే దానికి అర్థం ఏంటంటే మన జీవితంలో కూడా ఎన్నో ఆటుపోట్లు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఒడిదుడుకులు వస్తాయి. వీటన్నిటిలో కూడా దేవుని చిత్తం ఏంటో, దేవుని ప్రణాళిక మనం ఏదైతే ఉన్నదో ఆ చిత్తము నెరవేర్చడానికి నీవు నేను కూడా don't give up, ఎప్పుడు కూడా మనము వదులుకోకూడదు. ఆయన చిత్తం నెరవేర్చబడడానికి చాలా అవాంతరాలు ఎదురవుతాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా ఒడిదుడుకులు వస్తాయి, చాలా శోకాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. వాటన్నిటిని భరించాలి, సహించాలి. ఖచ్చితంగా వదులుకోకుండా మనం ఏం చేయాలి, దానిని పూర్తి చేయాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా మనకి మాదిరిగా ఉన్నారు. ఆయన కూడా ఏం చేశారంట, ఆయన ఎక్కడ కూడా ఆయన తండ్రి ఉద్దేశాన్ని మధ్యలో విడిచిపెట్టకుండా తండ్రి ఉద్దేశాన్ని నెరవేర్చడానికి యేసు ప్రభు వచ్చాడు. ఎన్నో శ్రమలు వచ్చాయి, వాటన్నిటిని భరించారు, సహించారు. చివరికి ఆయన చెప్తున్నాడు, it is finished. ఆయన అనుకున్నది ఆ కార్యం అంతా కూడా ఏమైందంట, విజయప్రదంగా విజయమైంది, విజయం వచ్చింది, విక్టరీ వచ్చింది. ఆయన ఇక ఆ శిలువ మరణానికి అప్పగించబడి ఆయన చనిపోతున్నాడు. ఇక ఆ పనంతా సమాప్తం అయిపోతుంది, సమాప్తం అయిపోతుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. సమాప్తం. మనం ఎప్పుడు కూడా మన జీవితాల్లో కూడా దేవుని చిత్తం ఆ నెరవేర్చబడినట్లు మనం కూడా ఎప్పుడు కూడా మధ్యలో ఏది వదులుకోకుండా ఆయన చిత్తం నెరవేర్చినట్లు మనం కూడా ఖచ్చితంగా ముందుకు సాగిపోవాలి. ఎన్ని అవాంతరాలు వచ్చినా యేసుక్రీస్తు ప్రభుల వారు తండ్రి చిత్తాన్ని ఎలాగైతే నెరవేర్చారో, నీ పట్ల నా పట్ల దేవునికి ఉన్న చిత్తాన్ని నెరవేర్చడానికి don't give up, finish. దేవుడు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మనం ఏం చేయాలంట, వదులుకోవద్దు, కానీ ఖచ్చితంగా మనం పూర్తి చేద్దాం. ఏడో మాటగా మనం చూస్తే, ఏడో మాట శ్రేష్టమైన మాట మనం చూస్తున్నాం. లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయం 6వ వచనం మనం చూస్తున్నప్పుడు ఇక్కడ 46వ వచనం ఈ విధంగా రాయబడి ఉంది. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. ఇక 3 గంటల సమయానికి యేసుక్రీస్తు ప్రభుల వారు చెబుతున్నారు తండ్రితో. 3 గంటల సమయానికి యేసు ప్రభు చెబుతున్నారు, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నానని చెప్పి చెప్పి ఆయన ప్రాణము విడిచాడు. ఇక చివరిగా మనం చూస్తే ఈ 7వ మాట క్రీస్తు మరణం కదా. ఆయన చివరిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన శిలువ మీద మరణించారు. ఆయన చెబుతున్న తండ్రితో, అయ్యా, నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానని చెప్పి ఇక ఆయన శిలువపై ప్రాణం పెట్టినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉంటాం. క్రీస్తు మరణం ఈ యొక్క 7వ మాటలు మనం చూస్తున్నాం. సో ఆయన ఎలాగైతే తన ఆత్మను తండ్రికి అప్పగించాడో, ఎలాగైతే తన ఆత్మను తండ్రికి అప్పగించాడో, నీవు నేను కూడా మన జీవితాలన్నీ కూడా యేసుకు అప్పగించాలి. Place your life in God's hand. దేవుని చేతులకి, దేవునికి మన యొక్క హృదయాలు, మన జీవితాలు ఏం చేయాలంట? మనం సమర్పించుకోవాలి, అప్పగించుకోవాలి. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు కూడా నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నానయ్యా, అప్పగించుచున్నానయ్యా అని చెప్పి ఆయన ఏం చేశాడంట? తన ఆత్మను అప్పగించాడు. ఇక్కడ మనం కూడా మన జీవితాలు ఎవరికి అప్పగించుకోవాలి? దేవునికి అప్పగించుకోవాలి. నీ చిత్తానుసారంగా, నీ ఉద్దేశపూర్వకంగా, నీ యొక్క ప్రభు నడిపింపు చొప్పున నన్ను నడిపించండి ప్రభు అని చెప్పి దేవుని చిత్తానికి లోబడి దేవునికి మనం అప్పగించుకుంటే ఆయనే మనల్ని చక్కగా నడిపిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు లోకానికి పంపించి ఆయన చిత్తానుసారంగా ఎలాగైతే నడిపించారో, నీవు నేను మనందరి జీవితాలు కూడా ఆయనకు మనం అప్పగించుకున్నప్పుడు ఆయనే మనకి సహాయం చేస్తాడు. సో ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ శిలువ మీద 7 మాటలు పలికి చివరికి ఏం చేశారంట? ఇక్కడ మనం చదివాం, ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచాడు. రమారమి 3 గంటలకి యేసుక్రీస్తు ప్రభు ఏం చేశారంట? ప్రాణము విడిచాడు. ఆయన మరణించాడు, శిలువపై మరణించాడు. ఆయన మరణం ఈ భూప్రపంచమంతటికి కూడా నిజంగా ఒక గొప్ప మేల్కొల్పు. ఎందుకంటే ఈ భూప్రపంచంలో ఇందాక చెప్పాను, ఎవరు కూడా ఈ లోకానికి వచ్చి తమ ప్రజల నిమిత్తమై చనిపోయారంట అన్న గ్రంథం ఏ గ్రంథం లేదు. కానీ పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది, యేసు ప్రభు లోకానికి వచ్చి సర్వ మానవాన్ని, సర్వమానవాన్ని రక్షించడానికి ఆయన లోకానికి వచ్చి ఆయన విలువైన రక్తాన్ని, ఆయన నిష్కలంకమైన రక్తాన్ని, ఆయన నిర్దోషమైన రక్తాన్ని శిలువ పైన ఆయన కార్చినాడు. మన కొరకు, మన పాపం నిమిత్తమై తన రక్తం అంతా కూడా ఒక రక్తపు బొట్టు చుక్క మిగల్చకుండా సమస్తాన్ని ప్రభు మన కొరకు ధారపోశారు. కాబట్టి చివరికి ఆయన ప్రాణము విడిచి ఆయన మన కొరకు చనిపోయాడు. చనిపోయి సమాధి చేయబడి మరలా మూడో దినమందు యేసుక్రీస్తు ప్రభు మరలా తిరిగి మృత్యుంజయుడై మరణపు ముళ్ళు విరిచి ఆయన విజయాసీనుడిగా తిరిగి మరలా ఆయన లేచాడు. అదే ఆదివారం మనం అందరం సెలబ్రేట్ చేసుకోబోతా ఉన్నాం ఈస్టర్ పండుగ ఆరాధన, యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం. సో ఈ రీతిగా ఈ 7 ప్రాముఖ్యమైనటువంటి మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మొదటి మాట మనం చూస్తే క్షమాగుణం. రెండో మాట చెప్పండి ఏంటంట? రక్షణ కార్యం. మూడోదిగా చూస్తే బంధ బాంధవ్యం. నాలుగోదిగా చూస్తున్నాం కుమారు యొక్క శోకం. ఐదోదిగా చూస్తున్నాం ఆత్మల దాహం. సో నీవు నేను కూడా అట్టి దాహాన్ని కలిగి, తీవ్రత కలిగి ఈ పాపపు లోకంలో దేవుని కొరకై బ్రతికి దేవుని కొరకై జీవించడానికి మనము సిద్ధపడాలి. ఆరోదిగా చూస్తే సమాప్తం. ప్రభు ఏ ఉద్దేశంతో లోకానికి వచ్చారో ఆ ఉద్దేశము నెరవేర్చబడింది. ఇక చివరిగా మనం చూస్తే క్రీస్తు మరణం. ఆయన ఎలాగైతే తన ఆత్మను ఆయన అప్పగించాడో, సో అలాగున మనం కూడా మన యొక్క జీవితాలు ప్రభు చేతికి అప్పగించుకుంటే ఆయనే చక్కగా నడిపిస్తాడు, ఆయనే చక్కగా మన జీవితాల్లో మేలు చేస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తారు, ఆయన మన కొరకు సమస్తాన్ని విడిచిపెట్టుకుని ఈ లోకానికి వచ్చారు. అటువంటి గొప్ప ప్రభుని, అటువంటి గొప్ప రక్షకు మనం కలిగి ఉన్నాం. సో మనము కూడా మన జీవితాలు ఆయన సమర్పించుకొని ముందుకు సాగిపోదాం. క్రీస్తు మన కొరకు, నీ కొరకు, నా కొరకు మనం చేసిన అతిక్రమాన్ని బట్టి, పాపమును బట్టి యేసు క్రీస్తు ప్రభుల వారు తన ప్రాణము విడిచాను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్.